Good morning. Hello, బాగున్నారా? ఈ మంచి ఉదయకాలపు శుభవేళలో కృపా వాగ్దానం వింటున్న మీ స్థితిగతులను దేవుడు ఒక ఆశ్చర్యకరమైన రీతిలోనికి నడిపించాలని మా ప్రార్థన, మా హృదయ వాంఛలు. ప్రభు నీడలోనికి వచ్చిన వారిని ప్రభువే గొప్పవారిని చేస్తాడని యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఆరు వచనం, నీవు పవిత్రుడివై యథార్థత ఉన్న ఎడల నిశ్చయముగా ఆయన నీ మీద శ్రద్ధ నిలుపును. నా ప్రభు నీ మీద ఏం నిలుపుతాడ? శ్రద్ధ. తల్లిదండ్రులు బిడ్డల మీద శ్రద్ధ నిలుపుతున్నారు, వ్యాపారస్తుడు తన వ్యాపారం మీద శ్రద్ధ నిలుపుతున్నాడు. రకరకాల శ్రద్ధలు ఉన్నాయి. కానీ దేవుడే నీ మీద, నీ కుటుంబం మీద శ్రద్ధ నిలుపుతున్నాడంటే నీ పట్ల ఎంత గొప్ప ఆలోచన కలిగి ఉన్నాడో నువ్వు ఆలోచిస్తున్నావా? శ్రద్ధ నిలిపిన దేవుడు ఏం చేస్తాడు? నేను ఎడ్యుకేషన్లో ఒక ఉన్నత స్థితిలో తీసుకొస్తాడా? నమ్మితే ఆమె నన్ను అలా చేయగల సమర్థుడు. నీ వ్యాపారంలో వృద్ధి కలిగిస్తాడా? నమ్మితే ఆమె నన్ను అలా చెప్పడానికి ఇష్టపడు. నువ్వు వెళ్తున్న మార్గంలో నీకు తోడయుండి నీ మీద శ్రద్ధ నిలుపుతాడు. అవును, నమ్మటానికి ఇష్టపడు. శ్రద్ధ నిలిపిన దేవుడు నీకు ఏమిస్తాడు అని చూస్తే, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలం వర్ధిల్లింపచేసి అప్పుడు నీ స్థితి మొదటి కొద్దిగా ఉండినను సామాన్యమైన సామాన్యమైన గృహంలో ఉండను తుదకు దాన్ని ఏం చేయాలి? మహా అభివృద్ధిలోనికి తీసుకొస్తాడంట. హల్లెలూయా. దేవుని వాక్యం వింటున్న ప్రియమైన వారులారా, ఈ కృపా వాగ్దానాలు కృప నీ మీద కుమ్మరించి నీ నీతికి తగినట్లుగా నీ మీద ఆయన శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వృద్ధి కలిగిస్తాడు. నూట పన్నెండవ కీర్తనలో ఉంటుంది, కలిమియు సంపద వారింటిలో నుండును. కొరింథీ భక్తుడు చెప్తున్నాడు, పౌలు అయ్యా చెప్తున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచుందని దావీదు చెప్తే ఆయన అణసి కుదించి, ప్రభు నీ కుటుంబాన్ని ఎందుకు అంతగా చేయాలంటే నీవు ఆయన మీద ఆనుకుంటున్నావు, ఆయన వైపు చూస్తున్నావు, ఆయన మీదే ఉదయమే కృపా వాగ్దానం వింటూ, ఆదివారం ఆరాధన ఉంటూ, ఉపవాస ప్రార్థనలు ఉంటూ, ఆయన ఆజ్ఞలో కట్టడను కలిగి ఉంటే నీ స్థితిని చూస్తున్న ప్రజలందరి ఎదుటను పునరా క్రమము క్రమముగా విస్తరింపజేసి నిన్ను ఒక ఆశీర్వాద పదంలో నడిపించి నీ ఆరాధన స్థితి, నీ ప్రయాణంలో నీ వాహనాల స్థితి. ప్రారంభ దినాలు నేను సైకిల్ మీద ప్రయాణం చేశాను, స్కూటర్ ఇచ్చాడు. స్కూటర్ మీద ప్రయాణం చేస్తుంటే దేవుని మందిరాన్ని డబ్బు కావాలంటే అమ్మేసి దేవుని మందిరం కట్టించాను. సీడీ హండ్రెడ్ ఇచ్చాడు. ఆ తర్వాత ఇంచుకుంచుకుని బైకుల మీద ప్రయాణం చేస్తే ఎయిట్ హండ్రెడ్ కారు ఇచ్చాడు మారుతి.
పునర్ అక్కడి నుంచి స్విఫ్ట్ డిజైర్ ఇచ్చాడు. దేవుడు ఇచ్చేవాడు, నిన్ను హెచ్చించేవాడు. ఎప్పుడో తెలుసా, నీ నీతి అంటే దైవ నీతిని కలిగి ఉండు. ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని నిన్ను అంతస్తులుగా, ఆత్మీయ అంతస్తులుగా, నీ బిడ్డలు ఆత్మీయంగా పిల్లలుగా, బలిపీఠాన్ని ఎరిగిన వారిగా ఉండి నీ కుటుంబాన్ని, నీ వ్యాపారం, నీ నీ పిల్లల ఉద్యోగం, నీ పిల్లలు చేస్తున్న ఆలోచన తలంపులన్నీ కూడా, నీ ఇల్లంతా కూడా ఒక చిన్న సైజు పరలోకములో నింపి నడిపించి ఆశీర్వదించి ప్రభు పిల్లలుగా పిలువబడిన గొప్ప సాక్షిగా మిమ్మలను, మీ కుటుంబాలను అనేక ప్రాంతాలు నిలిపి నడిపించి పోషించునుగాక. ఆమేన్.